రెవెన్యూ క్రీడలను స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో మూడో రోజు ఘనంగా ప్రారంభించారు రాష్ట్ర భూ పరిపాలన ప్రధాన కమిషనర్, ప్రత్యేక రెవెన్యూ కార్యదర్శి జి జయలక్ష్మి. తొలుత జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి ఏసీ సుబ్బారెడ్డి ఇండోర్ స్టేడియంలో కలెక్టరేట్ టీమ్స్ను డివిజన్ల టీంల మధ్య షటిల్ ఆడి ప్రారంభించారు. అదేవిధంగా మహిళా విభాగంలో collectorate team versus Nellore division టీంల మధ్య వాలీబాల్ ఆటను ప్రారంభించారు. అనంతరం మహిళా విభాగం 35 సంవత్సరాలలోపు 100 మీటర్ల పరుగు పందెంలో గెలుపొందిన సాహిత్య, అనుష, శాంతిప్రియలకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి అందజేశారు. రెవెన్యూ క్రీడలను స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో మూడో రోజు ఘనంగా ప్రారంభించారు రాష్ట్ర భూ పరిపాలన ప్రధాన కమిషనర్, ప్రత్యేక రెవెన్యూ కార్యదర్శి జి జయలక్ష్మి. తొలుత జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి ఏసీ సుబ్బారెడ్డి ఇండోర్ స్టేడియంలో కలెక్టరేట్ టీమ్స్ను డివిజన్ల టీంల మధ్య షటిల్ ఆడి ప్రారంభించారు. అదేవిధంగా మహిళా విభాగంలో collectorate team versus Nellore division టీంల మధ్య వాలీబాల్ ఆటను ప్రారంభించారు. అనంతరం మహిళా విభాగం 35 సంవత్సరాలలోపు 100 మీటర్ల పరుగు పందెంలో గెలుపొందిన సాహిత్య, అనుష, శాంతిప్రియలకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి అందజేశారు.
Side over. Technical official ముగ్గురు కూడా ఈనాటి ముందు స్వీకరించి జయలక్ష్మి ఐఏఎస్ అమరావతి ఆంధ్రప్రదేశ్ వారిని పరిచయం చేయవలసింది కోరుతున్నామండి. సెకండ్ సెమీఫైనల్ మ్యాచ్ ప్రారంభ Nellore division versus Kandukur match.
Already match started, sir. Only 5 minutes.
Tennikoit, then that badminton we used to have that they participation.
Naveen singles ఆడవలసి ఉంది. మీరు ఎక్కడున్నారు, ఎక్కడున్నా కూడా
Actually, if you had played ball badminton, no?
హలో, స్పోర్ట్స్ లో ఉమెన్స్ స్పోర్ట్స్ లో విజేత అయినటువంటి బహుమతి ప్రదానం జరుగుతుంది కాబట్టి మన ముఖ్య అతిథి ఈనాటి గౌరవనీయులు శ్రీమతి జి జయలక్ష్మి ఐఏఎస్ గారి చేతుల మీదుగా మన యొక్క discus above 45, below 45, below.
రెవెన్యూ క్రీడలను స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో మూడో రోజు ఘనంగా ప్రారంభించారు రాష్ట్ర భూ పరిపాలన ప్రధాన కమిషనర్, ప్రత్యేక రెవెన్యూ కార్యదర్శి జి జయలక్ష్మి. తొలుత జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి ఏసీ సుబ్బారెడ్డి ఇండోర్ స్టేడియంలో కలెక్టరేట్ టీమ్స్ను డివిజన్ల టీంల మధ్య షటిల్ ఆడి ప్రారంభించారు. అదేవిధంగా మహిళా విభాగంలో collectorate team versus Nellore division టీంల మధ్య వాలీబాల్ ఆటను ప్రారంభించారు. అనంతరం మహిళా విభాగం 35 సంవత్సరాలలోపు 100 మీటర్ల పరుగు పందెంలో గెలుపొందిన సాహిత్య, అనుష, శాంతిప్రియలకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి అందజేశారు.
Susmitha Vadana, Nellore. Javelin throw first place T. Javelin ready చేసుకోమ్మా. Javelin throw first place goes to T Shantipriya. Madam గారిని సత్కరిస్తారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మీ కొరకు మన కొరకు ఇంత వృధాగా మన జిల్లా కలెక్టర్ వారు.
సార్ ఇక్కడ చూడండి సార్.
రైడా చాయిసా? ఇదే రైడ్.